మా వెనకాల చూడండి ఎట్లుందో మంచు, మంచు, పొగ మంచు, చల్లటి వాతావరణం, వర్షం దేనికి లెక్క చేయకుండా మేమైతే డార్జిలింగ్ నుండి నేపాల్కి అయితే చేరుకున్నాం. ఇంకొద్ది నిమిషాల్లో మేమైతే ఒక గ్రామానికి కూడా వెళ్తాం. నేపాల్లోని ఒక గ్రామం చూపిస్తాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం ఇండియా దాటి, ఇండియా బార్డర్ దాటి ఇంకో దేశానికి వెళ్ళడం, అది కూడా రెంట్కి తీసుకున్న బైక్ మీద, జూపిటర్ బైక్, Scooty. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఫ్రెష్గా క్యారెట్. ఇక్కడ కస్టమ్స్ అయినా మన ఏపీ ఆయననే, ఆర్మీ సార్, చాలా బాగా మాట్లాడిండు తెలుగులోనే మాతోటి. బాగా అనిపించింది ఇంత దూరం వచ్చి మన తెలుగు ఆఫీసర్ని కలవడం. చూసుకోండి, ఇగో నేపాల్ ఇది. మన ఇండియాలోనే హయ్యెస్ట్ ఆల్టిట్యూడ్లో ఒక రైల్వే స్టేషన్ ఉందంటే అది డార్జిలింగ్ రైల్వే స్టేషనే. రైల్వే స్టేషన్ నుండి వ్యూ అయితే చూడండి, సిటీ వ్యూ డార్జిలింగ్ది. అద్భుతం, మహా అద్భుతం. అదరహో. Toy train, toy train. Mahakal temple దగ్గర బయట ఇట్లా ఒక కొటేషన్ రాసింది చూడండి. Darjeeling apple. New Jalpaiguri station బయట ఇది. పొద్దున్నే డార్జిలింగ్ వెళ్ళనీకి వచ్చినాం బయట. ఇగో చూడండి ఎట్లుందో. ఇక్కడ నుండి నేపాల్కి కూడా ఉన్నాయంట బస్సులు, కొడుతున్నారు ఇక్కడ. చాలా రోజుల తర్వాత ఇడ్లీ దొరికిందని సంతోషపడితే ఇడ్లీ చూడండి ఎంత గట్టిగా ఉందో. నీ అమ్మ, మైదా పిండితోటి చేసినట్టున్న. ఏమనుకుంటున్నారో ఏందో, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు రేట్లు ఇట్లా చెప్పుకుంటా పోతే ఎట్లా? టూరిస్టులు ఏం కావాలి, తిరగాల లేకపోతే ఇంట్లో కూర్చోవాలా? ఇక్కడ కూడా అంతే ఫ్రెండ్స్, ఇక్కడ నుండి డార్జిలింగ్ పోనీకి చాలా అంటే చాలా అడుగుతున్నారు. సో అందుకనే మేమైతే బైక్ రెంట్, ఈడ కూడా బైక్ రెంట్ తీసేసుకొని తిరిగేద్దాం అనుకుంటున్నాం. అందుకనే ఇగో బైక్ రెంట్ తీసుకోవడానికి అయితే ఆటో ఎక్కినాం, బైక్ రెంటల్స్ దగ్గరికి పోతున్నాం. ఇక బైక్ రెంట్ అయితే తీసేసుకున్నాం, ఇగో స్టార్ట్ అయినాం ఇక డార్జిలింగ్కి. డార్జిలింగ్, డార్జిలింగ్, డార్జిలింగ్ పోతున్నాము, డార్జిలింగ్ పోతున్నాము. చూడండి, డార్జిలింగ్ పోయే ముందు ఇగో ఏదో ఒక టౌన్ లాంటిది వచ్చింది. ఇగో మొత్తం మార్కెట్ ఉంది ఈరోజు బయట.
రైల్వే ట్రాక్ చూడండి, ఇది టాయ్ ట్రైన్ రైల్వే ట్రాక్. మొత్తం మంచు మంచు మంచు, పొగ మంచు. డార్జిలింగ్లో గల్లీలు చూడండి, మంచుతో మొత్తం మూసుకుపోయినాయి. డార్జిలింగ్ వచ్చేసినాం ఫైనల్లీ, డ్రీమ్ ప్లేస్కి వచ్చేసినాం. మస్తు ఉంది వెదర్ అయితే, చాలా అంటే చాలా కూల్ ఉంది. అందుకే ఇట్లా కప్పేసుకున్నా. వర్షం కూడా స్టార్ట్ అయింది ఇప్పుడే. రెయిన్ కోట్లు తీసుకున్నాం, వేసుకుంటాం ఇంకా. ఫస్ట్ అయితే డార్జిలింగ్ రాగానే టెంపుల్ పోదాం అనుకున్నాం. టెంపుల్కి వెళ్తుంటే ఇక మొత్తం ట్రాఫిక్ జామ్ ఉంది, ఇక్కడ కార్లు అన్నీ ఆగిపోయినాయి. సో అప్పటిదాకా మేమైతే ఇక రెయిన్ కోట్ తీసుకున్నాం, వేసేసుకుంటాం. డార్జిలింగ్ ఎంటర్ అవ్వగానే ఫస్ట్ అయితే మేము పీస్ పగోడాకి అయితే వచ్చినాం. చాలా అంటే చాలా బాగుంది, మస్తు ఉంది ప్లేస్, పీస్గానే ఉన్నది పేరుకు తగ్గట్టు. ఎందుకంటే మన గౌతమ బుద్ధ స్టాచ్యూ ఉంది ఇక్కడ, అందుకనే ఇంత పీస్. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది వాతావరణం, చాలా బాగుంది. మన ఇండియాలోనే హయ్యెస్ట్ ఆల్టిట్యూడ్లో ఒక రైల్వే స్టేషన్ ఉందంటే అది డార్జిలింగ్ రైల్వే స్టేషనే. ఎంత హయ్యెస్ట్ ఆల్టిట్యూడ్లో ఉందో తెలుసా? 6812 ఫీట్స్ హైట్లో ఉంది ఫ్రెండ్స్. అసలు మాటలు కాదు, ఇంత హైట్లో ఒక రైల్వే స్టేషన్ ఉండడం గ్రేట్ అసలు. ఈ కొండ ప్రాంతాల్లో మనం నార్మల్గా రోడ్స్ వేయడానికే చాలా ఇబ్బంది పడతారు, కానీ రైల్వే ట్రాక్ వేయడం చాలా గ్రేట్ అసలు, గ్రేట్. చూడండి ఇగో డార్జిలింగ్ రైల్వే స్టేషన్ ఇది, అది లోకో షెడ్. అప్పటి కాలంలో ఆవిరితోటి నడిచే రైల్ ఇంజిన్స్ ఉంటుండే కదా, అవే ఇవి. దీన్ని ఇక్కడ టాయ్ ట్రైన్ అంటారు. చాలా అంటే చాలా ఫేమస్. యాక్చువల్గా డార్జిలింగ్ రావడం, ఇది ఎక్స్పీరియన్స్ చేయడానికి చాలామంది వస్తారు, కానీ మనకు ఆ ఛాన్స్ దొరకలేదు, ఎందుకంటే అంత టైం లేదు మనకు. చూడండి ఇక ఆవిరితోటి ఇగో వర్క్ జరుగుతుంది ఇక. ఇది టాయ్ ట్రైన్ భోగి, ఇది టాయ్ ట్రైన్ భోగి. మొత్తం వ్యూ కనిపిస్తుంది మనకు 360 డిగ్రీస్. బాగుంటుంది, కానీ జర్నీ మిస్ అవుతున్నాం మనం ఇక. రైల్వే స్టేషన్ నుండి వ్యూ అయితే చూడండి, సిటీ వ్యూ డార్జిలింగ్ది. అద్భుతం, మహా అద్భుతం. అదరహో. డార్జిలింగ్లో రోడ్లన్నీ చాలా కన్ఫ్యూజన్గా ఉన్నాయి అమ్మ, అన్నీ ఒకేలాగా ఉన్నాయి. తిరిగిన చోటనే తిరిగి తిరిగి ఆగమాగమవుతున్నాం.
అటు తిరిగి ఇటు తిరిగి ఆఖరికి అయితే బైక్ అయితే పార్క్ చేసేసినాం. టెంపుల్ వెళ్తున్నాం, మహాకాల్ టెంపుల్. రాజా the great మూవీలో ఫైట్ సీన్ ఉంటుంది ఇక, హీరో టీ తాగుతా కూర్చుంటుంది ఇక. ఇగో ఇప్పుడు నేను నడుస్తుంది మాల్ రోడ్, మన ఇండియాలోనే హైయెస్ట్ ఆల్టిట్యూడ్లో ఉన్న రోడ్ ఇది. మహాకాల్ బాబా చరణం ఇగో ఇక్కడ పడుతుందంట. డార్జిలింగ్లోనే ఎత్తైన కొండపైన అయితే ఇది మహాకాళి టెంపుల్ అయితే ఉంది. మహాకాళి టెంపుల్ దగ్గర బయట ఇట్లా ఒక కొటేషన్ రాసింది చూడండి, చాలా అంటే చాలా నచ్చింది నాకు. The end of knowledge is love, the end of education is character అని. ఇట్లా ఎందుకు కట్టిరు ఇన్నిగాను చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇట్లాంటి జెండాలు అయితే ఇక్కడ చాలా అంటే చాలా కట్టిరు. ఇగో చుట్టూ మొత్తం ఎటు చూసినా ఇవే. టెంపుల్ నుండి దర్శనం చేసుకుని బయటకు వచ్చినాక షాపింగ్స్ చాలానే షాప్స్ ఉంటాయి. ఇగో బట్టల షాపులు తీసుకోవచ్చు, మనకు కావాల్సిన బట్టలు చాలా ఉన్నాయి ఇక్కడ. మెరిసిపోతున్నాయి కలర్లు అయితే. స్ట్రీట్ మొత్తం తినడానికి బట్టలు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. బట్టలు, తిండి, ఇగో తిండి, ఫ్రూట్స్. ఇగో అన్న దగ్గర అయితే ఫ్రూట్లు తీసుకున్నా. నాకు ఈడ రైస్ బయట ఏం తినబుద్ధి అవుతలే, అందుకనే ఫ్రూట్స్ కొనుక్కున్నాగా. డార్జిలింగ్ యాపిల్ బాగుంది, తీయగా. టాయ్ ట్రైన్, టాయ్ ట్రైన్ ఎంత దగ్గర నుండి వస్తుంది చూడండి train. Toy train, toy train. ఇది అసలైన టాయ్ ట్రైన్.
Tiger hill ticket counter అది, టికెట్ తీసేసుకున్నాం, వెళ్తున్నాం ఇంకా Tiger Hill. Tiger Hill, Tiger Hill పోతుంటే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది, అలాగే శివలింగం కూడా ఉంటుంది. I love Senchal. Tiger Hill టాప్కి అయితే చేరుకున్నాం. ఇగో ఇక్కడ నుండి వ్యూ చూడండి. ధీవారా బాహుబలి సినిమా గుర్తుకొస్తుంది కదా లొకేషన్ చూస్తే. ఈ అమ్మ చూడండి, టైగర్ హిల్లో ఈ ఫాగ్ వల్ల మా వ్యూ అయితే మిస్ అయిపోయింది. సో ఇంకా ఇక్కడ ఏమైనా తీసుకోవాలనిపిస్తే తీసేసుకొని మేమైతే నేపాల్కి వెళ్ళిపోతామా. ఇగో టైగర్ హిల్లో అయితే నేను ఇట్లా డార్జిలింగ్ అని రాసి ఉన్న క్యాప్ అయితే తీసుకున్నా. ఇప్పుడు ఎట్లయినా వింటర్ వస్తుంది కదా, అందుకని 100 రూపీస్, 100 రూపీస్ ఓన్లీ. అతి భారీ వర్షంలోనే తడుచుకుంటూ మేమైతే నేపాల్ బార్డర్ పోతున్నాము.
నేపాల్ బార్డర్ కాదు, నేపాల్కే పోతున్నాం.
నేపాల్కే, నేపాల్ బార్డర్ కాదులే, నేపాల్కే డైరెక్ట్. చూడండి మా అవతారాలు, తడుచుకుంటానే నేపాల్. చలో let's go Nepal. ఏమో చూద్దాం. ఇలాంటి వాతావరణంలో మేము డార్జిలింగ్ నుండి నేపాల్కి అయితే వచ్చేసినాం. నేపాల్లోకి ఎంటర్ కాబోతున్నాము ఇంకొద్ది నిమిషాల్లో. వర్షానికి కూడా లెక్క చేయకుండా మా వెనకాల చూడండి ఎట్లుందో మంచు, మంచు, పొగ మంచు, చల్లటి వాతావరణం, వర్షం దేనికి లెక్క చేయకుండా మేమైతే డార్జిలింగ్ నుండి నేపాల్కి అయితే చేరుకున్నాం. ఇంకొద్ది నిమిషాల్లో మేమైతే ఒక గ్రామానికి కూడా వెళ్తాం. నేపాల్లోని ఒక గ్రామం చూపిస్తాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం ఇండియా దాటి, ఇండియా బార్డర్ దాటి ఇంకో దేశానికి వెళ్ళడం, అది కూడా రెంట్కి తీసుకున్న బైక్ మీద, జూపిటర్ బైక్, Scooty. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. నేపాల్లో ఎంటర్ అయిపోయినాము. ఇక్కడ ఫ్రెష్గా మాకు క్యారెట్లు, బీట్రూట్లు దొరికినాయి. వీళ్ళైతే అమ్ముతున్నారు పాపం, మంచిగా తీసేసుకున్నాం. 40 రూపీస్ ఇది, ఇంత బాగున్నాయి ఫ్రెష్గా. ఫ్రెష్గా క్యారెట్.
బాగుంది, చాలా బాగుంది. సౌండ్ చూసి ఎట్లా వస్తుందో. సో గాయస్, ఫైనల్లీ నేపాల్లోకి ఎంటర్ అవబోతున్నాం. ఇప్పుడే ఇక్కడ మన కస్టమ్స్ ఆఫీసర్స్కి మా ఆధార్ కార్డులు అయితే చూపించేసినాం, అయిపోయింది. ఇక లోపల అడుగెడతాం నేపాల్లో. ఇక్కడ కస్టమ్స్ అయినా మన ఏపీ అయిననే ఆర్మీ సార్ చాలా బాగా మాట్లాడిండు తెలుగులోనే మాతోటి. బాగా అనిపించింది ఇంత దూరం వచ్చి మన తెలుగు ఆఫీసర్ని కలవడం. Guys, చూసుకోండి, ఇగో నేపాల్ ఇది. Welcome to Nepal. Nepal, Nepal, Nepal వచ్చేసినాం ఫైనల్లీ నేపాల్. నేపాల్ మనకు welcome చెప్తుంది. ఫైనల్లీ నేపాల్లోకి మనం అడుగు పెట్టబోతున్నాం. చలో let's go, పోదామా? ఓకేలే. నేపాల్ లోకల్ షాపింగ్ ఇవి మార్కెట్. ఇగో నేపాల్ కరెన్సీలు కూడా తీసుకుంటున్నాం.
कितना? 5 50 का
50.
నేపాల్ కరెన్సీ.
30।
నేపాల్లో వైన్ షాప్. సో గాయస్, నేపాల్లో గుర్తుగా మా మమ్మీ కోసం అయితే ఇగో ఈ బ్యాగ్ తీసుకున్నా, లంచ్ బ్యాగ్ బాగుంది. 200 పడింది. ఇక గుర్తుంటుందని తీసుకున్నా నేపాల్లో. నా Scooty తాళానికి ఇది కూడా తీసుకున్నా. సో గాయస్, మాకు కావాల్సిన వస్తువులు అయితే తీసేసుకొని షాపింగ్ చేసేసి బార్డర్ అయితే దాటుతున్నాం, ఇంకా వెళ్తున్నాం. చలో New jalpaigudiకి వెళ్ళాలి ఇంకా మనం.